స్వామి, మనం ఎక్కడికి వెళ్తున్నాం స్వామి?
సిద్ధులయ్య కోనకి,
సిద్ధలయ కోన. ఎక్కడ స్వామి అది ఉండేది?
గొల్లపల్లి.
ఏ రూట్ చెప్పండి స్వామి, ఎక్కడికి వెళ్తున్నారా?
అదే స్వామి.
ఏ రూటా?
Gollapalli temple,
Gollapalli temple,
water falls, water falls, water falls,
water water falls. Venkatagiri నుంచి ఏ రూటా?
Pallampeta route.
Pallampeta రూటా? Okay, thank you స్వామి, మేము కూడా వస్తున్నాం.
చెప్పు.
నీ పేరేం స్వామి?
జానకిరామ్.
జానకి రామా? జానీ కదా నీ పేరా? జానకి నీ పేరా?
జానకిరామ్.
జానకిరామ్, జానకిరామ్ అంటే స్వామి. స్వామి గొల్లపల్లి రోడ్డు చూడండి, అద్భుతమైన వాటర్ ఫాల్స్ అంట. మా స్వాములు తీసుకెళ్తా ఉన్నారు. కొండల్లో వచ్చి పడతాయి, కొండల్లో వచ్చి స్వామి పడేది పై నుంచి పడతాయి స్వామి, చాలా పై నుంచి పడతాయట నీళ్లు. బండల్లో నుంచి పడతాయి కదా స్వామి, ఆ బండల్లో రాళ్ళల్లో నుంచి కూడా కూడా పడతాయట స్వామి. చూస్తాడు చూడు, మనుషులు ఎట్లా వస్తా ఉన్నారు. పొట్ట పొట్ట మణికట్టలు ఉన్నారు. మణికట్ట పక్కకు పోని.